Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరు సూపర్ సెబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? ఒక అప్డేట్ అని చెప్పొచ్చండి. BBW Bigg Boss of weight loss challenge already నేను చెప్పాను. లాస్ట్ టైం చాలా మంది ఎన్రోల్ చేసుకున్నారండి. వాళ్ళందరూ ఎంత తగ్గారో తెలుసా? 21 రోజు బీబీడబ్ల్యూలో పార్టిసిపేట్ చేయటం వల్ల 2 కేజీలు, 3 కేజీలు, 4 కేజీలు, హైయెస్ట్ 5 కేజీలు అండి. అసలు నాకే అమేజింగ్గా అనిపించింది అనమాట. వాళ్ళ ఫొటోస్ చూస్తుంటే బిఫోర్ ఆఫ్టర్ ఎంత అందంగా ఉన్నారో అలా తగ్గారండి. మొత్తానికైతే ఇవాళ ఫైనల్ కాల్ జరుగుతుంది. ఇవాళ ఈవినింగ్ విన్నర్స్ అనౌన్స్ చేస్తారు. టాప్ 1 ఎవరు వచ్చారు, టాప్ 2 ఎవరు వచ్చారు, ఫుడ్ పోస్టులు ఎవరు బాగా చేశారు, టాస్క్లు ఎవరు బాగా చేశారు, ఇవన్నీ అనౌన్స్ చేస్తారు. ఈవినింగ్ 6ంటికి జూమ్ కాల్ ఉందండి. ఈ జూమ్ కాల్ మీకు కూడా కావాలి, నెక్స్ట్ బీబీడబ్ల్యూకి నేను కూడా ఎన్రోల్ చేసుకుంటా అనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చండి. చక్కగా ఈవినింగ్ మీకు ఆ లింక్ ఇచ్చేస్తాను 6ంటికి, మీరు చక్కగా కనెక్ట్ అవ్వచ్చండి. కనెక్ట్ అయ్యి ఆల్రెడీ గెలిచిన వాళ్ళు ఏంటి, ఎంత తగ్గారు, వాళ్ళు ఎలా హ్యాబిట్స్ చేంజ్ చేసుకున్నారు, ఇవన్నీ చూడండి. ఫస్ట్ చూసి నేను కూడా మంచిగా చెయ్యాలి, నెక్స్ట్ బీబీడబ్ల్యూ నేను కూడా ఎన్రోల్ చేసుకోవాలి, నేను కూడా ఎన్రోల్ చేసుకుంటాను. దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఏం లేదు, ఐడి, కస్టమర్ ఐడి ఉండాలి మీకు మా దగ్గర నుంచి, కొంచెం ప్రోగ్రామ్ తీసుకొని ఉండాలి, కస్టమర్ ఐడి అయినా ఉండాలి, లేదు ప్రోగ్రామ్ అన్నా మా దగ్గర నుంచి తీసుకొని ఉండాలి. ఇలాంటి కొన్ని రూల్స్ ఉంటాయి. ఎంత అండి, 333 అంటే 333 రూపాయలు ఎన్రోల్ ఛార్జ్ అంతే. 333 రూపాయలకి మీకు 21 రోజు డైట్ ఏంటి, what is what, అసలు గ్రూప్ ఏంటి, ఒక టెలిగ్రామ్, ఇదంతా ఉంటుంది అనమాట. చాలా షెడ్యూల్గా ఉంటుంది. ఐడి తీసుకోవటం, ఆర్డర్ చేసుకోవటం, మీరు ఇందులో పార్టిసిపేట్ చేయొచ్చు. లేదు రిటైల్ తీసుకోవటం, మీరు ప్రోగ్రామ్ తీసుకోవటం, పార్టిసిపేట్ చేయొచ్చు. రెండు రకాలుగా చేయొచ్చు అనమాట. చాలా అంటే చాలా ఈజీ. మంచిగా మీరు ఇందులో ఉంటే మీ ఫుడ్ హ్యాబిట్స్ని ఎలా చేంజ్ చేసుకోవాలి. వేరే కస్టమర్ కాల్ చేస్తున్నారు ఈలోపే, ఒక్క మన ఆఫీస్కి వస్తున్నారంట, అడ్రస్ కోసం కాల్ చేశారండి. మరి చెప్పాలి కదా, వాళ్ళు ఇంపార్టెంట్ మనకి కదా. వీడియో ఏముంది, మీరు నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ, మీరు నన్ను అర్థం చేసుకుంటారు కదా. చక్కగా మీరు యాడ్ అయిపోవచ్చండి. బీబీడబ్ల్యూలో యాడ్ అవ్వాలి, మంచిగా మేము కూడా క్యాష్ ప్రైజ్ గెలుచుకోవాలి, మేము కూడా 3 కేజీలు తగ్గాలి, 2 కేజీలు తగ్గాలి, 5 కేజీలు తగ్గాలి అనుకుంటున్నారా? ఇంకెందుకండి లేట్? చక్కగా ఇక్కడ స్కూల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు Herbalife nutrition కావాలి, హోమ్ డెలివరీ కావాలి, లేదు మాకు కస్టమర్ ఐడి కావాలి, మీరే మాకు కోచ్గా కావాలి. పావని గారితో చాలామంది ఇదొకటండి, మీరు ఎక్కడెక్కడో వాడతారు, నాతో మాట్లాడాలి, అలా మాట్లాడతారు. ఓన్లీ నా కస్టమర్లకు మాత్రమే నా టైం ఇస్తానండి. ఎందుకు మరి నన్ను నమ్ముకొని వాళ్ళు నా దగ్గరకు వచ్చారు, కస్టమర్స్గా కోచెస్గా వచ్చారు. మరి వాళ్ళకి నేను టైం ఇవ్వకుండా అందరికీ టైం ఇస్తే వాళ్ళు ఏమైపోతారు చెప్పండి? తల్లి తన పిల్లల్ని చూసుకోకుండా ఊర్లో వాళ్ళందరి పిల్లల్ని చూసిద్దంట. ఏదో అంటారు చూడండి, కన్న తల్లికి కూడు పెట్టాడు కానీ పిన తల్లికి చేరిస్తాడంట అని. ఉన్న కస్టమర్లకి ఉన్న కోచెస్ని చూడకుండా ఊరు మొత్తం సమాజ్ చేస్తే సేవ చేస్తే ఏమొచ్చింది చెప్పండి? నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకి నేను ఆదరువుగా ఉండాలి, వాళ్ళకి హెల్ప్ చేయాలి, అదొకటే నా ముద్దే. నేను ఎవరిని వద్దనుకోనండి, అంటే నేను ఎవరిని వద్దనుకోను. నన్ను వద్దనుకొని పోతే నేనేమి ఫీల్ అవ్వను కూడా. మళ్ళీ అయ్యో వెళ్ళిపోయారే, ఈ కస్టమర్స్ వెళ్ళిపోయారే, వీళ్ళు ఫోన్ చేశారే, తీసుకుంటామని తీసుకోవట్లేదే, ఇలా నేను ఏం అనుకోనండి. చాలామంది ఏమనుకుంటారు తెలుసా, మేడం తీసుకోలేదు కాబట్టి మాతో మాట్లాడరు. అలా ఏం ఉండదు, మాట్లాడతాను, కానీ టైం ఎవరికి ఇవ్వాలి, ఇంపార్టెన్స్ ఉంటుంది కదా.
మీకు ఒక విషయం తెలుసా, నాకు ప్రోడక్ట్ కావాలని కాల్ చేశారనుకోండి, నేను మళ్ళీ వాళ్ళకి కనీసం మీరు ఎందుకు తీసుకోలేదు కాల్ చేశారు అసలు అలా కూడా నేను వాళ్ళని విసిగించనండి. చాలామంది విసిగిస్తారంట పాపం, నేను అలా కూడా విసిగించను వాళ్ళ నా కస్టమర్లని. వాళ్ళు అందుకే నాతో వాళ్ళు చాలా ఫ్రీగా ఉండగలుగుతారు, సేఫ్గా ఉండగలుగుతారు అనమాట. అంటే ఇది మీకు అర్థం కాదు, నేను అర్థమయ్యేలా చెప్పలేను ఈ వీడియోలో, ఎందుకంటే చెప్పను, ఎందుకు మళ్ళీ అంతా చెప్పేసినట్టుంటుంది. ఆల్రెడీ మనది ఓపెన్ బుక్, మరీ ఇంకా ఓపెన్ బుక్ పెట్టలేనులేండి. మొత్తానికైతే ఇవాళ వీడియో సారాంశం ఏంటంటే మీరు బీబీడబ్ల్యూలో ఎన్రోల్ అవ్వాలి. ఇవాళ ఫైనల్ కాల్ చూసి మీరు నెక్స్ట్ బీబీడబ్ల్యూలో ఎన్రోల్ అవ్వాలి. మీకు ఈ జూమ్ లింక్ కావాలి అంటే ఈవినింగ్ 6ంటికి ఉంటుంది జూమ్ కాల్, 6 నుంచి 7 దాకా 1 అవర్ స్పెండ్ చేయండి. జూమ్ కాల్ చూడండి, డిసైడ్ అవ్వండి, విన్నర్స్ని చూడండి, మొత్తం ఆ గ్రూప్స్ని చూడండి. మీకు జూమ్ కాల్ ఈజీ అండి. ఇప్పుడు ఆల్రెడీ ఒక జూమ్ కాల్ రన్ అవుతుంది ఇక్కడ చూడండి, ఇట్లా చాలా ఈజీ అనమాట. వీడియో ఆపుకోవచ్చు, వీడియో ఆన్ చేసుకోవచ్చు. మీరు అసలు ఈ జూమ్ కాల్ ఎలా మీరు కనెక్ట్ అవ్వాలో కూడా నేను చూపిస్తానండి మీకు లైవ్లోనే. ఇక్కడ ఉంది కదా లింక్, జస్ట్ నేను ఇలా లింక్ పంపిస్తాను అనమాట. ఈ లింక్ మీద ఇలా టిక్ చేయాలి, అలా టచ్ చేయగానే వచ్చేసిద్ది. ఫస్ట్ అంతకన్నా ముందు మీరు జూమ్ అనే ఒక యాప్ని ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్నాక జస్ట్ ఆ లింక్ మీద క్లిక్ చేస్తే టచ్ అయిపోద్ది అనమాట.
అసోసియేట్స్ వచ్చేసి నాకు ఒక 7 to 8 members వచ్చారు.
చక్కగా మీకు ఇలా సౌండ్ వచ్చింది. ఇక్కడ కింద ఒక బటన్ ఉంటుంది, మైక్ బటన్. ఆ మైక్ బటన్ మీద ఆన్ అవ్వగానే మైక్ బటన్ మీద టచ్ చేయాలి. మేము వీడియో కూడా ఆపుకుంటాం మేడం అంటే ఇట్లా వీడియో ఆపేసుకోవచ్చు అనమాట. వీడియో ఆపుకొని సౌండ్ ఆపుకొని సౌండ్ అట్లా పెట్టేసుకొని మీరు వినొచ్చు. జూమ్ కనెక్ట్ అవ్వటం చాలా ఈజీ. మీకు ఎవరికైనా కనెక్ట్ అవ్వడం రాదు, మీరు చుట్టుపక్కల వాళ్ళని అడగండి. చాలా మందికి ఈ ప్రాబ్లం కూడా ఉంటుంది, మాకు ఆ జూమ్ కాల్స్ రావు, మీ దగ్గరికి ఎలా వస్తాం, మీ దగ్గరికి వస్తే కంపల్సరీ జూమ్ కాల్స్లో ఉండాలి, మాకు అవి కనెక్ట్ అవ్వడం రాదు, అవి చూడటం రాదు. ఏముండదండి, మనకు స్మార్ట్ ఫోన్లు వాడటం ఇదివరకు వచ్చా, ఇప్పుడు అందరు స్మార్ట్ ఫోన్ వాడట్లే, అది కూడా అంతే ఈజీ. ఒక్కసారి నేర్చుకుంటే వచ్చేసిద్ది. చక్కగా అది నేర్చుకోండి, జూమ్ కాల్స్లో అవేర్నెస్ తీసుకోండి, నేను ఎక్కడున్నా మీరు ఎక్కడున్నా ప్రోగ్రామ్ చేయండి, కస్టమర్ ఐడి తీసుకోండి, చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, హోమ్ డెలివరీ తెప్పించుకోండి, చక్కగా వాడండి, మంచిగా వెయిట్ లాస్ అవ్వండి. మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, బీబీడబ్ల్యూలో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి, చక్కగా మీకు నేను గైడ్ చేస్తాను. ఓకేనా? సేమ్ టైము చాలామంది కోచ్ ఆప్షన్ తీసుకోవాలని ఉంటుంది, నేను ఎక్కడ ఉన్నా మీరు ఎక్కడ ఉన్నారు ఆగిపోతారు కదా, అలాంటి వాళ్ళు కూడా ఆగిపోవద్దండి. జూమ్లో అవేర్నెస్ అంతా దొరికింది. నెలకు ఒక్కసారి మనం విజయవాడలో కలుసుకోవచ్చు అనమాట. విజయవాడ మనకి BBIN bounce back academy meeting జరిగింది, అందులో కలుసుకోవచ్చు. నేను వీక్లీ వీక్లీ విజయవాడ ట్రావెల్ చేస్తూనే ఉంటాను. మీకు కుదిరితే గురువారం గురువారం వచ్చి నన్ను కలవచ్చు. నెలకు ఒకసారి అంటే విజయవాడ నేను ఆల్మోస్ట్ 5-6 సార్లు వస్తాను నెలకి, ఇబ్బంది ఏం లేదు. విజయవాడ దగ్గరలో వాళ్ళు చక్కగా నన్ను కలవచ్చు, లేదంటే ఫోన్లో మాట్లాడుకొని మీరు జూమ్ కాల్స్లో అవేర్నెస్ తీసుకొని చక్కగా ముందుకెళ్ళొచ్చు అనమాట. మరి కావాలి మాకు కస్టమర్ ఐడి కావాలి, లేదు మేము కోచ్ అవుదాం అనుకుంటున్నాం దాని డీటెయిల్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ స్క్రోల్ నెంబర్కి కాల్ చేయండి. చక్కగా మీకు ఈ డీటెయిల్స్ అన్నీ దొరుకుతాయి, జూమ్ కాల్స్ దొరుకుతాయి, ఫిట్ అవర్ దొరుకుతుంది, అంటే వర్కౌట్స్ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయండి. ఓకేనా? ఇంతకన్నా ఎక్కువ చెప్పకూడదు, నేను చెప్పను. మీకు కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఇవాళ అయితే ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. Bye bye. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి, అదొక్కటి మన మెయిన్ ఎజెండా. Bye bye.